అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి 1 ఇయర్ పాలన పైన, అట్లనే రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్సు, ఆయనకి సంబంధించినటువంటి వ్యవహారము, ఆయనకి సంబంధించినటువంటి ఏదైతే మంత్రులతో మాట్లాడము, లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి దావోస్ పర్యటన, లేకపోతే IT sector, లేకపోతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల వ్యవహారం, రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి వ్యవహారం, ఓవరాల్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి 1 ఇయర్ పాలన పైన, రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ పైన కాంగ్రెస్ హైకమాండ్ ఒక Survey నిర్వహించేటటువంటి ప్రయత్నం చేసినారట. Not only Telangana, Congress పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఎన్ని రాష్ట్రాలలో ఉన్నాయో అన్ని రాష్ట్రాల పైన కాంగ్రెస్ హైకమాండ్ ఒక Survey నిర్వహించేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు చాలా కీలకమైనటువంటి పరిణామాలు చూస్తూ వచ్చినారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హీరో అల్లు అర్జున్ గురించి అసెంబ్లీలో మాట్లాడడం, సో అల్లు అర్జున్ పెంట ఇక వద్దు, బంద్ చేయండి, అవసరం లేదని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డి గారికి చెప్పడము, రేవంత్ రెడ్డి గారు ఏకంగా ఆయన సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తులను పిలిపించుకొని మాట్లాడడం, సార్ట్అవుట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా జరిగినాయి. తర్వాత హైడ్రాని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. హైడ్రా అన్ని ఇల్లులు కూల్చేస్తా ఉన్నాయి, FTL, buffer zone ఇవన్నీ చెప్పి ఒక పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచింది. సడన్ గా మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నటువంటి సందర్భంలో హైకమాండ్ గా హైడ్రా దుకాణం బంద్ చేయండి, తెలంగాణని బేస్ చేసుకుని మహారాష్ట్రలో ఓట్లు పడేటటువంటి అవకాశం ఉంటుంది, ఒకవేళ ఇక్కడ హైడ్రా ఇట్లనే కొనసాగితే మహారాష్ట్రలో పెద్ద ఎత్తున దెబ్బపడే సిచ్యువేషన్స్ ఉండొచ్చు, హైడ్రా బంద్ చేయమని హైకమాండ్ చెప్తే రేవంత్ రెడ్డి పెద్దగా రెస్పాన్స్ చేయలే, పట్టించుకోలే. తర్వాత రాహుల్ గాంధీ సీరియస్ అయ్యి మీ దుకాణం బంద్ చేయండి, హైడ్రా అనేటటువంటి వ్యవహారం వద్దని చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రాని బంద్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ మధ్య కాలంలో ఈ రోజు మళ్ళీ సండే కాబట్టి వీకెండ్ లో ఏదో కూల్చేస్తా ఉన్నారు భవనం, ఇక్కడ అయ్యప్ప సొసైటీ దగ్గర మళ్ళీ ఈ రోజు హైడ్రా దుకాణం స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ కూల్చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. అయితే ఓవరాల్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం పైన హైకమాండ్ ఒక Survey. మరి హైకమాండ్ ఎవరితో Survey చేపిస్తుంది? బేసికల్లీ మీరు చూడండి, గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యేలకు ఎవరెవరికి సీట్లు ఇస్తే గెలుస్తారు, ఏ ఎమ్మెల్యే గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది, ఒక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసేటటువంటి వ్యక్తులు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఒక ముగ్గురు ఉన్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వరంగల్ జిల్లా, ఈ వరంగల్ జిల్లాలో ఒక ముగ్గురు వ్యక్తులు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు అనుకుందాం కాంగ్రెస్ పార్టీ నుండి. అయితే Sunil Kanugolu అని చెప్పి ఆయన ఆల్రెడీ మీకు తెలుసు, స్ట్రాటజీస్ చేస్తూ ఉంటాడు ఎక్కువ, అంటే ఏ విధంగా ప్రచారం చేయాలా, ఏ విధంగా ముందుకు పోవాలా, అధికారంలోకి రావాలంటే మనం చేయాల్సినటువంటి వ్యవహారం మీద అనేటటువంటి పొలిటికల్ స్ట్రాటజీస్ మొత్తం ప్లే చేస్తూ ఉంటాడు ఆయన. ఈ Sunil Kanugolu ఈయన ఎక్కువ ఢిల్లీలో ఉంటాడు, హైకమాండ్ తో టచ్ లో ఉంటాడు, లేకపోతే కర్ణాటకలో Sunil Kanugolu ఉంటాడు, హైదరాబాద్ లో చాలా తక్కువ ఉంటాడు. సో Sunil Kanugolu కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పొలిటికల్ స్ట్రాటజీ స్టార్ అని చెప్పొచ్చు. సో Sunil Kanugolu తోటి హైకమాండ్ వాళ్ళ ఒక Survey విధించినారు. ఏమని? రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఎట్లున్నది, ఈ 1 ఇయర్ పాలనలో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అంశం పైన తెలంగాణ ప్రజలు ఏమైనా వ్యతిరేకంగా ఉన్నారా, తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డిని తిడుతున్నారా, పొగుడుతున్నారా? రేవంత్ రెడ్డి మంత్రులతో మంచిగానే ఉన్నాడా? రేవంత్ రెడ్డి పరిపాలన పైన తెలంగాణ ప్రజల ఒపీనియన్ ఏందనేటటువంటి ప్రతి అంశాన్ని కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. సో సునీల్ కనుగోలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ వ్యవహారాన్ని కొంత చాలా బ్రీఫ్ గానే విశ్లేషించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాడట. రేవంత్ రెడ్డి పైన దాదాపు దగ్గర దగ్గర 54% వ్యతిరేకత ఉన్నది, 54% వ్యతిరేకత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉన్నది అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఇప్పటి నుండి కాదు, దాదాపు 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిన కంటే ముందు నుండే నవంబర్ లేకపోతే అక్టోబర్ నెలలోనే హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యవహారంలో ఒక సర్వే రిపోర్ట్ తెరపైకి తీసుకొచ్చినారు. మీరు చూడండి, రేవంత్ రెడ్డి పైన నంబర్ ఆఫ్ కంప్లైంట్స్, ఇక్కడ మంత్రులు కంప్లైంట్ ఇచ్చుడు, మంత్రులు ఏమో రేవంత్ రెడ్డికి ఏమన్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఒక పెద్ద మనిషికి ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు, అన్ని తెలవాలని రూల్ లేదు కదా. ఏదైనా పంచాయతీ పెడితే ఆ పంచాయతీలో ఒక 10 మంది పెద్ద మనుషులు ఉంటారు, దాంట్లో 10 మందిలో ఒక ఆయన పెద్ద ఆయన ఉంటాడు, ఆయనకు ఒకటి అర్థమైతే ఒకటి అర్థం కాదు. సరే వయసు రీత్యానో ఇంకోటి ఇంకోటి అర్థం కాకపోతే కొంతమంది పక్కనున్నటువంటి వాళ్ళు కూడా ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్తారు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణకు బాస్, ఆయన రాజు. రాజు దగ్గర కొంతమంది మంత్రులు ఉంటారు కదా, మంత్రులు ఇచ్చేటటువంటి సజెషన్స్ కూడా రాజు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా, కానీ ఆయన వింటలేడు. ఎంతమంది మంత్రులు రేవంత్ రెడ్డికి ఇది చేస్తే ఫెయిల్ అయిపోతాం, ఇది చేస్తే బాగుంటది, ఈ దారిలో పోతే బాగుంటుంది అని చెప్పినప్పటికీ కూడా ఆయన వింటలేడట. అసలు 1% పట్టించుకుంటలేడు. రేవంత్ రెడ్డి మేము ఇచ్చేటటువంటి సజెషన్స్ అసలు దేక్తలేడు. దేకుడు కాదు, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అసలు వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడట. ఆఖరికి సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో ఏమైనా మాట్లాడదామంటే, రేవంత్ రెడ్డితో ఏమైనా చెప్దామంటే కూడా రేవంత్ రెడ్డి పెద్దగా పట్టించుకుంటలేడు, మాట్లాడతలేరు. ఆయన ఒంటెత్తి పోకడలో పోతా ఉన్నాడు, ఆయన ఎవరిని పట్టించుకొని ముందుకు పోయేటటువంటి అవకాశం లేదు. అంటే ముఖ్యమంత్రి అంటే నేను ఒక పెద్ద స్థాయి, నేనేంది వాళ్ళతో మాట్లాడేదనేటటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. కేవలం రేవంత్ రెడ్డి వాళ్ళ టీం, ఒక టీం, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు రాజకీయ నాయకుడి కింద 100 మంది ఉంటారు, వందలాది మంది ఉంటారు. సో రేవంత్ రెడ్డికి ఈ మొత్తం 65 మంది ఎమ్మెల్యేలలో ఒక టీం ఉంటుంది. ఆ రేవంత్ రెడ్డిని పొగిడేటటువంటి వాళ్ళు, డబ్బాలు కొట్టేటటువంటి వాళ్ళు, జాకీలు పెట్టి లేపేటటువంటి వాళ్ళు ఉంటారు కదా కొంతమంది ఎమ్మెల్యేలు. కేవలం రేవంత్ రెడ్డి పర్టికులర్ ఒక టీంకి మాత్రమే సపోర్ట్ చేస్తున్నాడు, ఒక టీంకి మాత్రమే రేవంత్ రెడ్డి అనుకూలంగా ఉంటున్నాడు తప్ప మిగతా వాళ్ళని రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 65 మంది ఎమ్మెల్యేల పైన ఇదే సునీల్ కనుగోలుతో ఒక సర్వే చేయించేటటువంటి ప్రయత్నం చేసింది. సునీల్ కనుగోలుతో సర్వే చేపిస్తే దీంట్లో దగ్గర దగ్గర 24 మంది ఎమ్మెల్యేల పైన నెగిటివిటీ ఉన్నది. 24 మంది ఎమ్మెల్యేలు వీళ్ళు రెడ్ జోన్ లో ఉన్నారు, అంటే డేంజర్ జోన్ లో ఉన్నారు. ఈ 24 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఎక్కువ హైదరాబాద్ లో ఉండడం, ఇసుక దందాలు చేయడం, లేకపోతే రియల్ ఎస్టేట్ మాఫియాలో కలుపుకొని రియల్ ఎస్టేట్ దందాలు చేయడం, ఇది ఒక వ్యవహారం కనబడుతున్నది. అంటే నియోజకవర్గాలలో తిరిగేది లేదు, నియోజకవర్గాలలో పోయి ప్రజలు ఉన్నారా, చచ్చిపోయారా, ఉండడానికి ఇల్లులు ఉన్నాయా, తినడానికి తిండున్నదా, తాగడానికి నీళ్లున్నాయా, సకాలంగా బతుకుతా ఉన్నారా, ఎట్లున్నది ప్రజల పరిస్థితి ఏంది, మనల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ఈ జనం బాధలేందని చెప్పి అరుచుకునే తెలివి లేదు. 24 మంది ఎమ్మెల్యేలు గెలిచిర్రు, వచ్చి హైదరాబాద్లో వండుకున్నారు అంతే. చాలా మంది not only MLAs, చాలా మంది రాజకీయ నాయకులు. ఇప్పుడు జెడ్పీ చైర్పర్సన్లే ఊళ్ళో గెలిచిన తర్వాత హైదరాబాద్కి వచ్చి ఇల్లులు కొంటున్నారు. ఎమ్మెల్యే పెద్ద లెక్క కాదు కదా. అక్కడ గెలుచుడు, హైదరాబాద్కి వచ్చి ఇల్లులు కొని హైదరాబాద్లో జీవనం కొనసాగించుడు. వాళ్ళు పర్టికులర్ గా నియోజకవర్గానికి పోయి తిరిగేటటువంటి సిచ్యువేషన్స్ కూడా లేదు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Survey చేపిస్తే 24 మంది ఎమ్మెల్యేల పైన నెగిటివిటీ వచ్చిందట. దాదాపు 16 మంది ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్ అంటే ఆరెంజ్ జోన్ అంటే ఎల్లో జోన్ ఉంటది కదా, అటు ఇటు కాకుండా మధ్య రకంలో ఉన్నారట. పనిచేస్తున్నారు, పని చేయనట్టు నటించేటటువంటి ఎమ్మెల్యేలు కూడా కొంతమంది. మొత్తానికి ఓవరాల్ గా 30 మంది ఎమ్మెల్యేల పైన కొంత వ్యతిరేకత ఉన్నది. అయితే హైకమాండ్ ఏం చేసిందంటే రేవంత్ రెడ్డి చేపించినటువంటి ఈ సర్వేలో 30 మంది ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంటే ఈ 30 మంది ఎమ్మెల్యేలకు బాస్ ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా. మరి ఎమ్మెల్యేలను ఏం చేస్తా ఉన్నారు? ఎమ్మెల్యేలు అసలు పనిచేస్తురా లేదా? వీళ్ళ వ్యవహారం ఏంది? వీళ్ళ నియోజకవర్గాల్లో తిరుగుతున్నారా లేదా? వీళ్ళ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందా లేదా అని చెప్పి మొత్తం అరుసుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా. ఇప్పుడు ఆయనకు రెండు పదవులు ఏం లేవు, ఓన్లీ ఆయన ముఖ్యమంత్రి మాత్రమే. పీసీసీ పదవి ఆల్రెడీ మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చిర్రు, పార్టీ పగ్గాలు మొత్తం మహేష్ కుమార్ గౌడ్ చేతిలో ఉన్నాయి. మరి ఓన్లీ ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు అన్ని వ్యవహారాలు చూసుకోవాలి కదా. మీరు అనొచ్చు, ఏ ముఖ్యమంత్రి కదన్నా పెద్ద పెద్ద స్థాయి అనేది అదొకటి అదొకటి చూసుకుంటే చిన్న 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 ఏం కాదు కదా. నియోజకవర్గం అంటే చాలా పెద్ద అంశమే కదా, పెద్ద అంశంతో కూడినటువంటి పనే కదా. నియోజకవర్గంలో లక్షలాది మంది జనాలు ఉంటారు కదా, వేలాది మంది జనాలు ఉంటారు కదా. వాళ్ళని వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు, వాళ్ళ వ్యవహారం అని చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఉంటది. మరి 24 మంది నుండి దాదాపు 30 మంది ఎమ్మెల్యేలు ఇంత పెద్ద దందా చేస్తా ఉంటే ఇంకా దేనికన్నట్టు, ఇంకా దేనికన్నట్టు ఇంత ఇంత ఘోరమైనటువంటి వ్యవహారం నడుస్తున్నది. కాబట్టి ఈ నెగిటివిటీ ఎందుకు వచ్చింది, ఈ నెగిటివిటీ రావడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు హైకమాండ్ పెద్ద క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కొంత వీక్ ఉన్నది, ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, అంటే పరిపాలన తెలుస్తలేదు. ఆయన ఎప్పుడు మంత్రి కాదు కదా, ఒకటేసారి ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒకసారి ఎంపీగా గెలిచిండు అంతే. ఆయన పెద్దగా చురుగ్గా పాలిటిక్స్ లో పాల్గొన్నటువంటి వ్యక్తి ఏం కాదు. ఆయన అంటే రేవంత్ రెడ్డిని పీసీసీ చేయడానికి గల కారణం ఏంది హైకమాండ్ అంటే, ఆయన కొంచెం బలంగా ఉంటాడు, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. సో పబ్లిక్ లో ఒక మంచి ఫాలోయింగ్ ఉంది, యూత్ ఫాలోయింగ్ కూడా ఉన్నది, ఉత్సాహవంతుడు, జ్ఞానవంతుడు, అలాగే కొంచెం ఉడుకు రక్తం, గట్టిగా పోరాటం చేసేటటువంటి సత్తా ఉన్న లీడర్ అని చెప్పి ఆయనకి ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పీఠం కూడా ఆయన చేతిలో పెడితే ఇప్పటిదాకా ఏమైంది? 6 గ్యారంటీల ముచ్చట, 6 గ్యారంటీల ముచ్చట్లో ఎన్ని గ్యారంటీలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? దాదాపు 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా చేసిన కథ ఏంటి? ఇవన్నిటిపైన Survey చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూడు, సునీల్ కనుగోలు చేతిలోనే ఉంటుంది మొత్తం వ్యవహారం అంతా. రేవంత్ రెడ్డిని సీఎం పదవిలోకి వెళ్ళి దించాలన్నా కూడా సునీల్ కనుగోలు చేతుల్లోనే ఉంటది. లేదు రేవంత్ రెడ్డి సూపర్ అని చెప్పాల్సింది కూడా సునీల్ కనుగోలే. మొత్తం సునీల్ కనుగోలు వ్యవహారంలోనే ఈ అంశం అంతా కూడా ముడిపడి ఉంటది. నేను చెప్తున్నా కదా, గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఎవరెవరికి కాంగ్రెస్ పార్టీ నుండి సీట్లు ఇస్తే గెలుస్తారు, ఎవరెవరు గెలిచే అవకాశం ఉందని మొత్తం డిక్లేర్ చేసింది, డిసిషన్ తీసుకున్నది. ఈ మనిషికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి గెలుస్తాడు, ఈ మనిషికి ఎంపీ టికెట్ ఇవ్వండి గెలుస్తాడు, వీళ్ళైతేనే గెలుస్తారు, వేరే ఆప్షన్ లేదని చెప్పింది కూడా సునీల్ కనుగోలే. కాబట్టి ఇప్పుడు మళ్ళీ సునీల్ కనుగోలు రంగంలోకి దింపే ప్రయత్నం చేసింది రాహుల్ గాంధీ. సునీల్ కనుగోలుతోటి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయం, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లున్నది, పరిపాలన ఓకేనా కాదా, రేవంత్ రెడ్డి పైన ఏమైనా వ్యతిరేకత ఉన్నదా లేదా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వీక్ ఉందా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఓకేనా, ఇవన్నీ అంశాలపైన కాంగ్రెస్ హైకమాండ్ Sunil Kanugolu తోటి Survey చేపిస్తా ఉన్నారు. ఇది పెద్దగా సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. దాంట్లో దాదాపు నేను చెప్తున్నా కదా 54% వ్యతిరేకత, 54% వ్యతిరేకత. ఈ 54% వ్యతిరేకత ముఖ్యమంత్రి పైన రావడానికి గల మెయిన్ కారణం ఫస్ట్ రైతు బంధు. ఈయన ఏం చెప్పిండు, 15,000 రూపాయల రైతు బంధు ఇస్తా అని చెప్పిండు. 6 నెలలకు ఒక పంటకు, 6 నెలలకు 7,500 రూపాయలు, 6 నెలలకు 7,500 రూపాయలు. ఇవి గంగలో కొట్టుకుపోయినాయి. లేవు అసలు రైతు బంధు అనేటటువంటి ఊసు లేకుండా పోయింది సారు. కాబట్టి ఈ రైతు బంధు అత్యంత పెద్ద వ్యతిరేకత వచ్చింది రేవంత్ రెడ్డికి. చాలా మంది రైతులు వ్యతిరేకంగా మారినారు. రైతులు ఏమనుకున్నారంటే మాకు 15,000 ఇస్తారు కాబట్టి, గతంలో కేసీఆర్ 10,000 ఇచ్చేది, ఇంకో 5,000 పెంచిండు, సో మాకు ఎరువులు తెచ్చుకోవడానికి బాగుంటుంది, మాకు ఏమన్నా విత్తనాలు తెచ్చుకోవడానికి బాగుంటుంది, కొంత మాకు ఆదాయం పెంచేటటువంటి విధంగా ఉంటుంది, కొంచెం సహాయపడుతుంది ప్రభుత్వం అని చెప్పి చాలా మంది రైతులు ఈ 6 గ్యారంటీలను నమ్మి ఓట్లు వేసినారు. మహిళలు కూడా మాకు ప్రతి నెల 2,500 రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇస్తా అని చెప్తున్నాడు, మా పిల్లలకు మంచిగా బట్టలు తీసుకోవచ్చు, లేకపోతే మన పండగ పూట ఏమైనా వచ్చినప్పుడు అప్పాలో అదోటి ఇదోటి చేసుకోవచ్చు, మేము మాకు కొంత భరోసా ఉంటుందని చెప్పి చాలా మంది మహిళలు కూడా 2,500 ఇస్తా ఇస్తా అని చెప్తున్నారు కాబట్టి ఓటేద్దామనే ఆలోచనతో కూడా వేసినారు. అంటే కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చి ప్రభుత్వం మారింది అనేది చెప్పడం ఎస్ 50% కరెక్టే, కానీ మిగతా 50% మాత్రం కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు గ్యారంటీలను బట్టి కూడా ఓట్లు వేసినారు. 15,000 రూపాయల రైతు బంధు కానివ్వండి, కౌలు రైతులు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం 12,000 రూపాయలకు సంబంధించిన వ్యవహారం కానివ్వండి, 500 రూపాయలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్ కానివ్వండి, 200 యూనిట్ల ఉచిత కరెంటు కానివ్వండి, 500 రూపాయల పంట బోనస్ కానివ్వండి, లేకపోతే ఫ్రీ బస్సు పథకం కానివ్వండి, లేకపోతే పెన్షన్ 4,000 రూపాయల పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ అంశాలు. 4,000 రూపాయల పెన్షన్ మేము టెన్షన్ ఇస్తామని చెప్పింది కదా, కేవలం 2,000 రూపాయల పెన్షన్ వస్తున్నది ఇప్పటికి స్టిల్ now. ఇంకా 4,000 రూపాయల పెన్షన్ పొడగలే. ఏమైతుందట అంటే ఈ నెల 26వ తారీఖు నుండి పెన్షన్ రైతు బంధు అమల్లోకి తెస్తారట. ఆల్రెడీ సంవత్సరం పూర్తయిపోయింది. 100 రోజులలో భూకంపం బదలు కొడతా అని చెప్పిన ప్రభుత్వం 100 రోజులు సరే చేయలేకపోయారు, కేసీఆర్ అప్పు చేసిండు, కొంత టైం పడుతుంది కదా అనుకున్నారు. మరి 100 రోజులు కంప్లీట్ అయిపోయింది కదా, సరే 100 రోజులు చేయలేకపోతే సంవత్సరం దాదాపు 365 రోజుల టైం ఇచ్చారు కదా, అంటే 265 రోజులు ఎక్స్ట్రా టైం ఇచ్చారు కదా, మరి ఈ టైంలో సెట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. దాదాపు 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. రైతు బంధు నీకు మీ తన పైసలు ఇవ్వా? మళ్ళీ చెప్తున్నా, రైతు బంధు నీకు మీ తన పైసలు ఇవ్వా? ఇంకా కొండా సురేఖ మేడము హైదరాబాద్కి వెళ్ళి మెదకు పోవాలంటే కారులో నాకు తెలిసి మెదకు పోవాలంటే గంట, గంటన్నర, 2 గంటలు. సరే నేను తక్కువ పోయినా కూడా, ఆమె ఎంత తక్కువ పోయినా కూడా గంట 20 నిమిషాలు పడుతుందేమో. ఆమె హెలికాప్టర్లో పోతుంది. 5 లక్షల రూపాయల ఖర్చు హెలికాప్టర్, గంటకు 5 లక్షల రూపాయలు హెలికాప్టర్ ఖర్చు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడికి వెళ్ళి ఏది భువనగిరి పోనీకి నాకు తెలిసి కారులో, వాళ్ళ బుగ్గ కార్లు కదా, కుయ్యి కుయ్యి అనుకుంటూ పోతాయి, 40 నుండి 35 నిమిషాల టైం పడుతుంది. ఆయన 5 లక్షలు ఖర్చు పెట్టి గంట కాడికి పోతాడు. మళ్ళీ ఆడ పార్కింగ్ ఛార్జు బొక్క, ఇది పెద్ద టైం వేస్ట్. ఈ దుబారా ఖర్చుకేమో వీళ్ళ తన పైసలు ఉన్నాయి, రైతు బంధు నీకు పైసలు ఉండయి, పెన్షన్ నీకు పైసలు ఉండయి, మహిళల అకౌంట్లో డబ్బులే నీకు పైసలు ఉండయి.
తర్వాత విద్యా భరోసా అని చెప్పినారండి. విద్యా భరోసా అని చెప్పి 5 లక్షల రూపాయల విద్యార్థుల అకౌంట్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని చెప్పారు. ఇవన్నీ ఉత్తకతే కదా. రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత రావడానికి గల కారణం ఇవన్నీ కదా. ఇప్పుడు ఏంది, రాహుల్ గాంధీ ఎందుకు రేవంత్ రెడ్డి పైన Survey చేపిస్తున్నాడు అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏదో తేడా కొట్టేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకంటే మీరు చూడండి, దాదాపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీట్లన్నీ పల్లెటూరులోనే ఎక్కువ వచ్చినాయి. హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. ఎందుకంటే కేటీఆర్ కొంత IT develop చేసిండు, IT sectors తీసుకొచ్చిండు, టీ హబ్ పట్టుకొచ్చిండు, అనేకమైనటువంటి అంశాలు ఇక్కడ కేటీఆర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేసి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చిండు. మా ఫ్రెండ్ సర్కిల్లోనే చాలా మందికి కేటీఆర్ వల్ల ఉద్యోగాలు కూడా వచ్చినాయి. అట్లనే కేటీఆర్ పెద్ద తోపు తీసిమార్కానని చెప్తలేను, కేటీఆర్ చేసిన దందాలు కేటీఆర్ చేసినట్టే ఉన్నాయి. కానీ నేను చెప్తున్నా ఆయన పర్స్పెక్షన్లో కొంత మంచి పనే చేసే కార్యక్రమం చేసిండు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సిటీలో ఎక్కువ సీట్లు వచ్చినాయి. అయితే కేసీఆర్ ఏం చేస్తున్నాడట అంటే ఈ సర్పంచ్లను, జెడ్పీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీ చైర్పర్సన్లను వీళ్ళందరినీ ఎర్రబల్లి ఫామ్ హౌస్కు పిలిపించుకొని వాళ్ళకి మంచిగా చికెన్ తోటి బో పెట్టి ముచ్చట పెడుతున్నాడట వాళ్ళతో. ఎట్టి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మనకు ఎక్కువ సీట్లు రావాలి, మీరు ఏమన్నా చేయండి. కావాలంటే మునుగోడులో ఒక స్ట్రాటజీ ప్లే చేసారు కదా, మునుగోడులో అందరినీ మొత్తం ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క ఇద్దరిద్దరు ఇన్ఛార్జీలను పెట్టి మొత్తం అక్కడ హంగామా సృష్టించింది కదా. సేమ్ కేసీఆర్ చేయబోతుంది కూడా అదే. ఒక్కొక్క గ్రామ పంచాయతీలో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఇన్ఛార్జీలను పెట్టి అక్కడ ఒక హంగామా క్రియేట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు. అంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కేసీఆర్ చాలా పర్టికులర్ గా తీసుకున్నాడు. ఎందుకంటే కేసీఆర్ బాధ ఏంటంటే గతంలోనే మనం ఈ మొత్తం ఈ పల్లెటూరుకి సంబంధించినటువంటి రూరల్ ప్రాంతాలలో ఓడిపోయినాం. జయశంకర్ భూపాలపల్లి రూరల్ ప్రాంతం కదా, పల్లెటూరు ప్రాంతం కదా, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధించిన వ్యవహారంలో కూడా అది కొంత అడవి ప్రాంతము, కొంత రూరల్ ప్రాంతమే. ఈ భద్రాచలం సైడ్ అటు సైడ్ మొత్తం అడవి ప్రాంతం కదా, ఆదిలాబాద్ సైడ్ ఇవంతా కూడా. సో కాబట్టి ఈ ఏదైతే రూరల్ ప్రాంతాలలో మన హవా చూపించుకోవాలి అంటే పల్లెటూర్లలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ బతికే ఉంది, బీఆర్ఎస్ పార్టీ పల్లెటూరులో కూడా మా సత్తా చూపించడమని కేసీఆర్ అనాలంటే మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలంటే ఆయనకున్న ఆప్షన్ ఏంది? గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావాల్సిందే కదా. కాబట్టి ఆ ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నాడు. ఇదంతా రాహుల్ గాంధీకి అర్థమైపోయింది, ఏదో తెలంగాణలో తేడా కొట్టేటట్టున్నది, ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత రావాలో అంతకంటే ఎక్కువ వ్యతిరేకతనే వచ్చింది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కేసీఆర్ ఇటు బీజేపీ అంటే బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు రావాల్సిందే, మీరు ఏమన్నా చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలాసార్లు రాహుల్ గాంధీ కూడా చెప్పిండు అనేది వినబడిన చర్చ. కాబట్టి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ పైన హైకమాండ్ ఒక సంచలనమైనటువంటి Survey తెరపైకి తీసుకొచ్చినారు. దాంట్లో 54% రేవంత్ రెడ్డి గారి పైన వ్యతిరేకత వచ్చింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. నన్ను నిరుద్యోగుల వ్యతిరేకత కూడా కనబడుతున్నది. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని, నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఇవన్నీ చెప్పినటువంటి అంశాలు కూడా పెద్ద ఎత్తున కనబడుతున్నది. సో మొత్తానికి 1 ఇయర్ పాలనలో మాత్రం రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ కొంత వీక్ ఉన్నది, 54% కొంత నెగిటివిటీతో కనబడుతున్నది. చాలా మంది ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డిని తిట్టుకుంటున్నారు. ఏమని ఇప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, 33 జిల్లాలు ఉన్నాయి.
119 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యే వాడు గెలవడానికి ఊరు పోతాడు, గుడి కట్టిస్తా అంటాడు, బడి కట్టిస్తా అంటాడు, మేము ఇంకోటి కాలేజ్ కట్టిస్తా అంటాడు, లేకపోతే రోడ్డు వేపిస్తా అంటాడు. ఇవన్నీ మన సొంత పైసలకి వెళ్ళి చేయడు కదా. ఆయనకు 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మనకు బడ్జెట్ కేటాయిస్తే ఆ బడ్జెట్లకి వెళ్ళి వాళ్ళు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. మన తాన తెలంగాణ దిక్కులే దిక్కాలంలో ఖాళీ సంచి కాడ కొట్లాడినాయి, పైసలే లేవు మన తాన. సిమెంట్ బత్తాలు ఎత్తుకుపోయి పైసలు తెచ్చే పరిస్థితి కదా మన తెలంగాణ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా మరలబడుతున్నారు రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకంగా ఉన్నారు. మాకు అసలు మా నియోజకవర్గానికి డబ్బులే రాలే, మేము ఏం చేయాలి, మేము కూడా అప్పు చేయాలి మీ లెక్క, మాకు పైసలు ఇస్తే మా అభివృద్ధి చేస్తాం, ఉత్తగానే కూర్చుంటే దోమలు కొట్టు కూడా కూర్చుంటే అవుతుంది, మాకు పైసలు లేవు కదా అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి పైన మరల పడుతున్నారు. ఏదైనా అది ఏమైనా కానీ ప్రభుత్వం నుండి డబ్బులు వస్తేనే ఎమ్మెల్యేలు చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంతెందుకు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావడానికి కారణం కూడా మాకు ఫండ్స్ రావేమో, ముఖ్యమంత్రి మాకు ఫండ్స్ అంటే ఇయ్యడేమో, మేము ప్రతిపక్ష పార్టీ కాబట్టి మాకు రావాల్సిన డబ్బులు నిధులు మాకు రావేమో, అదే మేము అధికార పార్టీలో ఉంటే మాకు నిధులు వస్తే ఏదో ఒక పని చేయవచ్చు, మళ్ళీ గెలవచ్చు అనే ఆలోచనతో కూడా వచ్చినారు చాలా మంది ఇట్లున్నారు కదా. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ కొంత వీక్ కనబడుతున్నది, చాలా వీక్ కనబడుతుంది. 54% వీక్ అంటే అది మామూలు విషయమేం కాదు. దగ్గర దగ్గర 46% మాత్రమే రేవంత్ రెడ్డి గారి పైన కొంత పాజిటివ్నెస్ ఉన్నది, మిగతా అంతా కూడా నెగిటివ్నెస్ లే కనబడుతున్నాయి. నేను గతంలోనే ఎప్పుడో చెప్పిన, హైకమాండ్ ఒకసారి Survey చేసింది, రేవంత్ రెడ్డి పైన 45% 40% వ్యతిరేకత ఉన్నది, 60% పాజిటివిటీతో ఉన్నారు ప్రజలు అని చెప్పినా కానీ అది అంతా జిగ్జాగ్ జిగ్జాగ్ కనబడుతున్నది. ఆఖరికి మంత్రి సీతక్క పైన కూడా వ్యతిరేకంగానే కనబడుతున్నారు. సీతక్కను కూడా మస్తు తిట్టుకుంటున్నారు. ఒకనొక టైంలో సీతక్క ఆమె పాజిటివ్నెస్, ఆమె వీడియోస్, ఆమె వ్యవహారం అంతా కూడా చాలా డిఫరెంట్ ఉంటుండే. ఆమె మంత్రి కాకంటే ముందు ఎవరైనా కూడా కొంత అధికారంలోకి వచ్చినాక అహంకారం వస్తుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక వాళ్ళంతా వేరే చేంజ్ అయిపోతారు అనేది ఇది వాస్తవం. సీతక్క కూడా ఇప్పుడు ఆమె పర్ఫార్మెన్స్ వీక్ ఉన్నది, ఆమె కూడా పెద్దగా ఏమంటారు ఉత్సాహం చూపిస్తలేదు. అంటే ప్రజలలో తిరగడము లేకపోతే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన వ్యవహారంలో పెద్దగా సీతక్క కనబడట్లేదు అని కూడా వినబడుతున్న చర్చ. ఆమె ఎప్పుడో ప్రెస్ మీట్, ఆమె ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టింది, ప్రెస్ మీట్ పెట్టడం మస్తు రోల్ అవుతుంది. కాబట్టి చాలా మంది మంత్రుల పైన కూడా కొంత వ్యతిరేకం కనబడుతున్నది. ఇవన్నీ వ్యతిరేకతకు కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు సరిగ్గా గైడెన్స్ ఇవ్వలేకపోతున్నాడు. అంతేందుకు కొండా సురేఖ వివాదాలలో చిక్కుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడైనా కొండా సురేఖ పిలిచి మరి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిండా? కొండా సురేఖ టాపిక్ మాట్లాడిండా? సమంత నాగ చైతన్య కేటీఆర్ వల్లనే విడిపోయారు అని చెప్పి కొండా సురేఖ చెప్పింది. హీరోయిన్లను కేటీఆర్ చాలా మందిని వాడుకున్నాడు అని చెప్పి కొండా సురేఖ వివాదాల్లో చిక్కుకున్నది. వేములవాడ పోయి వేములవాడలో వివాదాల్లో చిక్కుకున్నది. గీసుకున్న సిఐ కుర్చీలో కూర్చొని సిఐని బెదిరించేటటువంటి వివాదంలో చిక్కుకున్నది. ఇవన్నీ తర్వాత వాళ్ళ ఇంట్లో మందు పార్టీ, బీర్ల పార్టీ, కొండా సురేఖ ఇంట్లో మేము బీర్ తాగుతున్నాం, ఇలా పొంగుతున్నాయి బీర్లు అని చెప్పి అక్కడో వివాదం. మరి ఇవన్నీ వివాదాలు వచ్చినప్పుడు ఒక మంత్రి పైన కొండా సురేఖ ఎప్పుడైనా స్పందించే ప్రయత్నం చేసిందా? ఎప్పుడైనా అంటే I mean ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొండా సురేఖ వ్యవహారంలో ఎప్పుడన్నా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేసిందా? ఇప్పుడు మాట్లాడలే ఎందుకు? ఇది కూడా ఒక మైనస్ పాయింటే కదా. అంటే రేవంత్ రెడ్డి చూసి చూడకుండా వెళ్ళిపోతున్నాడు. ఏంది, పుసుక్కున ఈ మంత్రులు ఏమన్నా అన్నాను అనుకో, ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఏమన్నా అంటే ఉన్న నా ముఖ్యమంత్రి పదవి ఊడుతుందేమో, నేను సేఫ్ జోన్లో ఉండడం బెటర్ కదా, వీళ్ళని ఏమనకుండా నేను సేఫ్ జోన్లో ఉంటేనే బాగుంటుంది, నా పదవి నాకు ఉంటుందనే ఆలోచనలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది అనేది కూడా వినబడుతున్న అంశం. కాబట్టి మొత్తానికి గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన Survey చేపిస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి పాలన పైన, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన ఒకవైపు కాంగ్రెస్ హైకమాండ్ కూడా Survey చేపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఆ సర్వేలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఈ Survey మొత్తం కూడా Sunil Kanugolu డైరెక్షన్ లో నడుస్తున్నది. Sunil Kanugolu దాదాపు 119 నియోజకవర్గాలలో కూడా అందరి ఎమ్మెల్యేల పైన కూడా ఆయన Survey చేస్తా ఉన్నాడు. ఆ Survey రిపోర్ట్ మొత్తం హైకమాండ్ కు చేరుస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి Sunil Kanugolu ఈ సర్వేతో కాంగ్రెస్ లో ఒక బాంబు బ్లాస్ట్ జరిగేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. సో త్వరలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోవచ్చు, కొత్త ముఖ్యమంత్రి వచ్చే అవకాశం ఉండొచ్చు అనేది కూడా నడుస్తున్న చర్చ. ఎందుకంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఓనర్ కాదు కదా, ఆయన జీతగాడు ఎంప్లాయ్. ఇప్పుడు అందరూ ఎట్లా ఈ పార్టీలు, ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ సొంత పార్టీ బీఆర్ఎస్, ఆయనే చైర్మన్. రేవంత్ రెడ్డి ఏం చైర్మన్ కాదు, రేవంత్ రెడ్డి కిరాయికి తెచ్చిపెట్టిరు గంతే. ఈ పార్టీ పీసీసీ నువ్వు ఉన్న పీసీసీ ఉడబీకిరు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన గంతే. ఈ ముఖ్యమంత్రి పదవి రేవంత్ రెడ్డికి సెట్ అయితే లేదు, ఆయన అర్హుడు కాదు, అనర్హుడు అని చెప్పి ఒకవేళ హైకమాండ్ భావిస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసి భట్టి విక్రమార్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం ఢిల్లీ హైకమాండ్ చేతిలో ఉంటుంది. ఇగో ఇప్పుడు సీల్డ్ కవర్ ఉంటుంది ఒకటి, రేవంత్ రెడ్డి సీఎం పదవి ఖతం, మీరు దిగిపోండి, ఇంకో ఆయన రేపు ప్రమాణ స్వీకారం చేస్తాడు అని చెప్పి ఒకవేళ సీల్డ్ కవర్లో వస్తే Revanth Reddy sir performance weak అయినట్టుగా ఆయన వెళ్ళిపోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు కదా. సో గిట్లనే ఉంటది. కాబట్టి ఇదంతా కూడా Sunil Kanugolu వ్యవహారంలో నడుస్తున్నది. Sunil Kanugolu రేవంత్ రెడ్డి డిసెంబర్ 9వ తారీఖు 2023 నుండి ఈ జనవరి 5వ తారీఖు వరకు up to update high command చేతిలో పెడతా ఉన్నాడు. హైకమాండ్ కి తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశం పైన ఆయనే అప్ టు అప్డేట్ ఇస్తా ఉన్నాడు అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.